ఆళ్లగడ్డకు చెందిన ప్రముఖ ఫోటోగ్రాఫర్ సుబ్బారాయుడు బ్రదర్స్ వెంకటేశ్వర్లు పేదలకు, సాధువులకు సోమవారం వస్త్రదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. టౌన్ సీఐ రమేష్ బాబు చేతుల మీదుగా ముప్పై మందికి పైగా పేదలకు వస్త్రాలను పంపిణీ చేశారు. గత ఇరవై రెండు సంవత్సరాలుగా ఆళ్లగడ్డ పారువేట ఉత్సవాల్లో వస్త్రదాన కార్యక్రమాన్ని నిరాటంకంగా నిర్వహిస్తున్న సుబ్బారాయుడు, వారి సోదరులను టౌన్ సీఐ రమేష్ బాబు ప్రత్యేకంగా అభినందించారు. సుబ్బారాయుడు బ్రదర్స్ మాట్లాడుతూ ఇది తమకు దేవుడిచ్చిన ఒక అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు. అనంతరం సాధువులకు ఆయన అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆళ్లగడ్డ టౌన్ ఎస్ఐ వెంకట్రెడ్డి, సిబ్బంది కూడా పాల్గొన్నారు.
ఎన్నాళ్ళు వచ్చి ఇక్కడికి ఆళ్ళగడ్డకి? భార్య పిల్లలు లేరా మీకు? పిల్లలు ఉన్నారా?